ఇప్పటి వరకు రెండు పాటలతో ఆడియన్స్కు బూస్ట్ ఇచ్చిన దేవరా మేకర్స్ మరో ఇంట్రెస్టింగ్ సాంగ్తో వచ్చేశారు. ఇక తాజాగా దేవరా నుంచి third single Daavudi song release చేశారు మేకర్స్. అనిరుద్ కంపోజ్ చేసిన ఈ యొక్క పాటకు సరస్వతి పుత్ర రామజోగయ్య శాస్త్రి లిరిక్స్ అందించగా బాలీవుడ్ క్రేజీ సింగర్ నకాష్ అజీజ్ ఆకాష్ కలిసి పాడారు. ఇక శేఖర్ మాస్టర్ కొరియోగ్రఫీ అందించారు. దావుదీ పాట ప్రతి ఒక్కరి ఆడియన్స్ను స్టెప్పులేసేలా చేస్తూ ఉంది అనడంలో ఎలాంటి సందేహం లేదు. ఇక junior NTR, Janhvi Kapoor dance performance షేకాడిస్తూ ఉందని చెప్పాలి. ఇక దేవరా థర్డ్ సింగిల్తో మరోసారి ఆడియో బాక్సులు పగిలిపోయేలా ఉన్నాయి. ముఖ్యంగా డ్యాన్స్ బీట్స్ అయితే అదిరిపోయాయి. ఇక ఈ యొక్క పాట పక్కా బ్లాక్ బస్టర్ అవ్వడం గ్యారంటీ అనిపిస్తూ ఉంది. ఇక ఇప్పటికే చుట్టుమల్లె సాంగ్ దాదాపు 125 మిలియన్ ప్లస్ వ్యూస్ సాధించి దూసుకెళ్ళిపోతూ ఉంది. నిజానికి దేవరాకు అనిరుద్ సంగీతం అందిస్తూ ఉన్నాడు అని చెప్పినప్పటి నుంచి ఈ యొక్క సినిమా రేంజే మారిపోయింది. కారణం అనిరుద్ నుంచి వచ్చిన గత చిత్రాలే. ఆయన మ్యూజిక్ అందించిన విక్రమ్, లియో, జైలర్ సినిమాలు ఇండియన్ బాక్స్ ఆఫీస్ను షేక్ చేశాయి. అందుకే దేవరా కోసం అనిరుద్ అందించబోయే మ్యూజిక్పై భారీ అంచనాలే నెలకొని ఉన్నాయి. అవే అంచనాలు తాజాగా దేవరా సాంగ్స్తో నిజమయ్యాయి. దేవరా సెప్టెంబర్ 27న ప్రపంచవ్యాప్తంగా అత్యధిక థియేటర్లో విడుదల కానుంది. అయితే తాజాగా విడుదల చేసిన ఈ యొక్క సాంగ్ మాత్రం ఇప్పుడు నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉంది. ఇక ఈ యొక్క సాంగ్ను చూసిన ప్రతి ఒక్కరు కూడా తమదైన శైలిలో ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు చిత్రబృందంపై. అయితే తాజాగా ఈ యొక్క సాంగ్ను వీక్షించిన కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్ తనదైన శైలిలో ప్రశంసలు కురిపించారు చిత్రబృందంపై. ఎన్టీఆర్ గారు సాంగ్ చాలా అద్భుతంగా ఉంది. ఇక ఈ యొక్క సాంగ్లో మీ డ్యాన్స్ పర్ఫార్మెన్స్ కానీ, అలాగే మీ ఎనర్జీ లెవెల్స్ కానీ, మీ మూమెంట్స్ కానీ చాలా అద్భుతంగా ఉన్నాయి. మరియు ముఖ్యంగా శేఖర్ మాస్టర్ కొరియోగ్రఫీ కూడా చాలా బాగా ఉంది. ఇక జాన్వీ కపూర్ అలాగే మీరు కలిసి వేసిన డ్యాన్స్ మూమెంట్స్ కానీ, రామజోగయ్య శాస్త్రి అందించిన లిరిక్స్ కానీ, అలాగే అనిరుద్ సంగీతం కానీ చాలా బాగా ఉన్నాయి. పక్కా యొక్క సాంగ్ మరెన్నో రికార్డులను క్రియేట్ చేయాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి వేడుకుంటున్నాను అంటూ కొరియోగ్రఫీ జానీ మాస్టర్ తనదైన శైలిలో ప్రశంసలు కురిపించారు చిత్రబృందంపై.